చదువుకుంటున్న పిల్లల ప్రవర్తనను తల్లిదండ్రులు ప్రతిరోజు కనిపెడుతూ ఉండాలని జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి అన్నారు. గుజరాత్పేటలో స్థానిక అందవరపు వరాహ నరసింహ హై స్కూల్ నందు శనివారం జరిగిన మెగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ క్రమంలో జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి మాదక ద్రవ్యాలు వద్దు బ్రో అనే ప్రత్యేక అవగాహన కార్యక్రమంలో భాగంగా విద్యార్థి విద్యార్థుల వారి తల్లిదండ్రులకు మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే దుష్పరిణామాలు, సమస్యలపై అవగాహన కల్పించి మాదక ద్రవ్యాలు వద్దు బ్రో అనే పోస్టర్లను ఎస్పీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి ఆదేశాల మేరకు నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రాథమిక పాఠశాలల్లో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం ద్వారా సమన్వయం ఏర్పడి ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులకు వారి పిల్లల చదువు ప్రవర్తనను తెలుసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మనం చదువుకున్న రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు ఉండేవి కాదని, నేడు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం విద్యార్థుల అదృష్టమని తెలిపారు. పాఠశాలలో విద్యార్థుల ప్రవర్తన, వారి నడవడిక, చదువు తదితర అంశాలపై ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా అవగాహన ఉండాలని ఎస్పీ కోరారు. ప్రస్తుత సమాజంలో 15 నుంచి 30 సంవత్సరాల వయసు గల యువకులు ఎక్కువగా గంజాయి, డ్రగ్స్ వాడకం జరుగుతుందని పేర్కొన్నారు. గంజాయి వంటి మాదక ద్రవ్యాల వినియోగం వలన అనేక అనర్థాలు, దుష్ప్రభావాలు, సమస్యలు తలెత్తాయని, ముఖ్యంగా మానసిక నియంత్రణ కోల్పోయి నేర ప్రవృత్తి వైపు వెళ్లి నేరాలకు పాల్పడడం జరుగుతుందని, తద్వారా భవిష్యత్తు నాశనమవుతుందని ప్రతి ఒక్కరూ గుర్తించాలని కోరారు.
సెల్ ఫోన్ వాడడం కానీ తప్పు కాదు, సెల్ ఫోన్ వాడడం తప్పు కాదు. కాకపోతే ఎందుకు వాడుతున్నాం అన్నది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒక అవసరం కోసము, లేదా పక్కన వాళ్ళతో మాట్లాడడం కోసము, లేదంటే నీకు ఒక సబ్జెక్ట్లో ఒక డౌట్ ఉండొచ్చు, ఆ డౌట్ని మనం క్లియర్ చేసుకోవడం కోసము సెల్ ఫోన్ వాడడం తప్పు కాదు, కంప్యూటర్ సిస్టమ్ని వాడడం తప్పు కాదు. అలా కాకుండా వేరే వాటికి వాడితే మాత్రమే సమస్య. ఎంతసేపు మేము దాంట్లో సినిమాలే చూస్తాము, ఇన్స్టాగ్రామ్ రీల్సే చూస్తాము, చూడండి. సో అది తప్పు అన్నమాట. దానివల్ల మనకు నష్టాలు ఉంటాయి. కానీ ఉపయోగపడేలా వాడితే టెక్నాలజీ అన్నది కావచ్చు, కంప్యూటర్ సిస్టమ్ కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, ఎప్పటికైనా మంచిది. అది ఆ టెక్నాలజీ డెవలప్ అవుతుంది కాబట్టి మనం కూడా ముందుకు డెవలప్ అవ్వగలుగుతున్నాం. బట్ కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకొని దాన్ని కొంచెం జాగ్రత్తగా ఎంత అవసరమో అంతవరకే వాడుకోవాలి. అంతేకాని జనరల్గా ఈ పాయింట్ ఆల్రెడీ నేను చెప్పాలనుకున్నాను, వీళ్ళు కవర్ చేశారు. పిల్లలు స్కూల్లో ఆడుకొని వస్తారు, ఇంటికి వస్తారు, ఈవినింగ్ 6కో 7కో లేదా 5కో వస్తారు. తర్వాత మళ్ళీ మనం ట్యూషన్కి పంపించేస్తాం. ఎందుకంటే కాలేజీలో స్కూల్లో సరిపోవట్లేదు వాళ్ళు చదివే చదువు అని చెప్పి మళ్ళీ ఇంకో దగ్గరికి పంపించాలి కాబట్టి పంపిస్తాము. అక్కడ నుంచి మళ్ళీ ఏ 8కో 9కో 8:30కో ఇంటికి వస్తారు. ఆ టైంకి మంచి సీరియల్ వస్తూ ఉంటుంది మనకి. జరిగేది అదే కదా, ఇంట్లో అయితే సీరియల్ వస్తూ ఉంటుంది కాబట్టి మనం సీరియల్కి డిస్టర్బ్ కాకుండా ఉండాలి. ఎందుకంటే మనం కూడా ఇంట్లో రోజంతా పని చేసి ఉంటాం.